హలో నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, షర్మిల గారు మధ్య జరుగుతున్నటువంటి విలువలు, విశ్వసనీయత అనే క్యారెక్టరు అనేటువంటి పదాల మీద చర్చ అనేది ఎవరి కాంటెక్స్ట్లో వాళ్ళు మాట్లాడారు. బట్ చూద్దాం వీళ్ళు ఏం మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ జర్నలిస్టులు మీ పార్టీల నుంచి ఫిరాయింపులు ఏం అని, మీ పార్టీల నుంచి కొంతమంది వేరే పార్టీలకు వెళ్తున్నారు కదా అనేటువంటి సందర్భాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏ పదమైనా సరే సందర్భము అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సందర్భానికి సంబంధించిన పదంగానే మనం తీసుకోవాలి. ఓకే, ఆ సందర్భం ఏంటంటే జర్నలిస్టులు మీ పార్టీల్ని వేరే పార్టీలకు ఫిరాయిస్తున్నారు కదా అన్న ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నలుగురు ఐదుగురు గురించి మాట్లాడుతూ వాళ్ళతో పాటు విజయసాయిరెడ్డి గారు కూడా అని, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయినలే కాకుండా మిగతా తర్వాత ఎవరైనా వెళ్ళినా సరే వాళ్ళకు కూడా వర్తిస్తుంది అని ఈ పదాలు వాడారు. అంటే ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి? పార్టీలు మారేటువంటి కాంటెక్స్ట్. పార్టీలు మారే కాంటెక్స్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది క్యారెక్టర్ అనేది ఉండాలి, క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం తెలియాలి, పలానా వాడు నా నాయకుడని చెప్పుకునే విధంగా కాలర్ ఎగరేసుకొని ఉండాలి, ప్రలోభాలకు లొంగకుండా వ్యక్తిత్వాన్ని, క్యారెక్టర్ని, విశ్వసనీయత అనే దాన్ని పరంగా పెట్టకూడదు. డెమోక్రసీ అంటే 5 ఇయర్సే కదా, just hold on for 5 years, లీడర్గా తలెత్తుకునే విధంగా ఉండాలి అనే పదాలు వాడారు ఆయన. ఇంకొకసారి ఆయన కాంటెక్స్ట్ ఏంటి వెరీ క్లియర్గా, ఆయన కాంటెక్స్ట్ ఏంటంటే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చాలామంది ఇప్పుడు ఒక నాయకుడిని మీరు పార్టీలో ఒక నాయకుడికి అవకాశం ఇవ్వాలి అంటే, ఒక వ్యక్తిని ఒక నాయకుడిగా మీరు మిమ్మల్ని పెట్టాలి అంటే, ఒక నాయకుడిగా మిమ్మల్ని ఒక రాజ్యసభ మెంబర్గానో, ఎమ్మెల్యేగానో, ఒక ఎంపీగానో, ఒక ఏదంటే ఏ పదవైనా ఇవ్వాలి అని అంటే remember that it is at cost of other aspirants, అంతే కదా. కాస్ట్ ఆఫ్ అదర్ ఆస్పిరెంట్స్, వేరే వాళ్ళను కూడా కాదని మీకు అవకాశం ఇచ్చినట్టు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారికి రాజ్యసభ మెంబర్ పోస్ట్ ఇచ్చినప్పుడు అదే పోస్ట్ నాకు ఇవ్వమని చాలామంది ఆయనకు అప్లికేషన్ పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళని కాదని మీకు ఇచ్చారు కదా. ఓకే, కృష్ణయ్య గారిని తెలంగాణలో ఉన్న బీసీ నాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ రాజ్యసభ మెంబర్ని చేస్తే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలామంది బీసీ నాయకులు ఎక్కడో తెలంగాణలో ఉన్నటువంటి ఒక బీసీ నాయకుడికి అవకాశం ఇచ్చే బదులు మాకు ఇవ్వచ్చు కదా, మేము కూడా ఇక్కడ బీసీలకు సేవ చేస్తున్నాం కదా అని ఎంతమంది బీసీ నాయకులు హట్ అయి ఉంటారు. అండ్ ఒక అవకాశం ఒక వ్యక్తికి వచ్చినప్పుడు we should remember that it is at cost of aspirations and desire of somebody else.
అవును కదా. అలాంటప్పుడు పక్కవాడిని బాధ పెట్టి మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు వెళ్ళి వేరే పార్టీల్లో చేయనప్పుడు ఇంకా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టరు అనేటువంటి పదాలు జగన్మోహన్ రెడ్డి గారు వాడటంలో తప్పేం లేదు. ఆ కాంటెక్స్లో ఆయన వాడినటువంటి పదాలు 100% కరెక్ట్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అని నాకు అనిపించింది. Okay, contextually he is absolutely 100% right. ఆయన మోరోవర్ ఒక ప్రెస్ మీట్లో జర్నలిస్ట్ అడిగాడు కాబట్టి నలుగురితో పాటు విజయసాయిరెడ్డి గారిని అన్నారు తప్ప స్పెసిఫిక్గా YSRCP ప్రెస్ మీట్ పెట్టి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కానీ, పోనీ ట్విట్టర్లో కానీ ఎక్కడ కూడా విజయసాయిరెడ్డి గారిని ఒక మాట అన్నారు YSRCP వాళ్ళు. అయినా సరే విజయసాయిరెడ్డి గారు తొందరపడి ఒక ట్వీట్ చేశారని నాకు అనిపించింది. నిజంగా 100% తొందరపడి ట్వీట్ చేశారు. ఆయన ఏమన్నారంటే, రిజైన్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి జరగాలని కోరుకుంటున్నా, 2029లో భారీగా గెలవాలని కోరుకుంటున్నా, నేను ఆయన 3 తరాలు ఆయన కుటుంబంలో నేను పనిచేశాను, ఆయన కుటుంబానికి మంచి జరగాలి, ఆయన వల్ల నేను చాలా లబ్ధి పొందాను అని అంత గతంలో ట్వీట్ చేసిన విజయసాయిరెడ్డి గారు ఒక చిన్న దానికి రియాక్ట్ అయ్యి, వ్యక్తిగత జీవితంలో కూడా నేను క్యారెక్టర్ ఉన్నవాడిని అనేటువంటి ఒక ఆ పదవి వేయటం అనేది, ఆ యొక్క మాట వాడటంతో చాలామంది నెగిటివ్ థింకర్స్ ఉంటారు, ఇంక్లూడింగ్ మీ అనుకోండి. I'm also negative thinker. ఇప్పుడు ఇది చూడగానే ఆమె నెగిటివ్ థింకింగ్ వచ్చింది. ఏమని, నేను వ్యక్తిగత జీవితంలో కూడా క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టి నేను రిజైన్ చేసి ఏ పార్టీలోకి వెళ్ళలేదు అని అంటే, ఇండైరెక్ట్గా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా నీ your personal లైఫ్లో నీ క్యారెక్టర్ లేని వాడివి అని చెప్పడానికి ప్రయత్నం చేశాడా అని నాకు అనుమానం వచ్చింది. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు విలువలు విశ్వసనీయత రాజకీయాల్లో కలిగి ఉన్నారు కరెక్టే, కానీ వ్యక్తిగత జీవితంలో నీకు ఇది లేదు, క్యారెక్టర్ లేదు, నేను వ్యక్తిగత జీవితంలో కూడా క్యారెక్టర్ ఉన్నవాడిని అని చెప్పడానికి ఇండైరెక్ట్గా హింటేశారా అనేటువంటి అనుమానం వచ్చిన వాళ్ళలో నేను కూడా ఉన్నా. I hope let me hope positively ఆయన ఆ మాట అనలేదు అని నేను అనుకుందాం. ఓకే, బట్ విజయసాయిరెడ్డి గారు రిజైన్ చేసేటప్పుడు బీజేపీ పెద్దల్ని కలిసి రిజైన్ చేశారు, మనందరికీ తెలుసు. బీజేపీ పెద్దల్ని కలిసి బీజేపీ పెద్దలతో మాట్లాడి ఆ తర్వాత ఆయన రిజైన్ చేశారు. ఈయన రిజైన్ చేయగానే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత నుంచి ఈయన హిందీలో ట్వీట్లు పెడుతున్నారు, బీజేపీని పొగుడుతూ, బీజేపీ బడ్జెట్ను పొగుడుతూ, బీజేపీకి సంబంధించిన వాళ్ళని హిందీలో వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అని అంటే మాలాంటి వాళ్ళకి వచ్చిన అనుమానం ఏంటంటే, ఈయన బీజేపీ రిజైన్ చేసే ముందు బీజేపీకి వెళ్ళాడు, ఆయన ఏదో ఇది పెట్టారు, ఏదో ప్రపోజల్ పెట్టుకొని ఉంటారు, వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి చాలా కారణాలు ఉంటాయి.
రిజెక్ట్ చేయడానికి చాలా కారణాలు ఉంటాయి బీజేపీకి. ఎందుకంటే ఇప్పుడు అలయన్స్లో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ చెప్పుకున్నారు, మాకు చెప్పకుండా ఒక పార్టీకి చెప్పకుండా వేరే వేరే పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళని చేర్చుకోవటం అనేది పొత్తు ధర్మంలో అది సమంజసం కాదని చెప్పేసి ఒక రూమర్ నడిచింది, రైట్? వాళ్ళు అగ్రిమెంట్లో ఉన్నారు. ఆ గతంలో కూడా ఒక YSRCP అతను బీజేపీలో చేరితే వాళ్ళు గొడవ చేశారు. ఆ తర్వాత వీళ్ళు కమ్యూనికేట్ చేశారు. తెలుగుదేశానికి జనసేన చెప్పకుండా బీజేపీ వాళ్ళు ఎవరు కూడా వైసీపీ వాళ్ళని చేర్చుకోవద్దు, జనసేన బీజేపీకి చెప్పకుండా టీడీపీ వాళ్ళు చేర్చుకోకూడదని వాళ్ళకి మధ్య ఏదో అగ్రిమెంట్ ఉంది. కాబట్టి ఆ అగ్రిమెంట్లో భాగంగా విజయసాయిరెడ్డి గారిని ఇప్పుడు కుదరదని ఉండొచ్చు కదా బీజేపీలో. లేదంటే బీజేపీ వాళ్ళు అంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో గవర్నమెంట్ పార్టీ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది కాబట్టి జగన్ చంద్రబాబు నాయుడు గారిని అడిగి నేను నిర్ణయం తీసుకుంటామని అని ఉండొచ్చు కదా. ఏదైనా సరే వాళ్ళని కలిసినాకే రిజైన్ చేశాడు కాబట్టి ఆ నాలుగు గోడల మధ్య ఏం జరిగింది అనేది ఎవరికి తెలీదు. రిజైన్ చేసేటప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళకి సమాధానం చెప్పి రిజైన్ చేసినప్పుడు ఇక వాళ్ళతో మీరు టచ్లో ఉన్నట్టే కదా అర్థము. రిజైన్ చేసిన తర్వాత మీరు హిందీలో ట్వీట్లు కొడుతున్నారు కదా, వాళ్ళని పొగుడుతున్నారు కదా, రాజకీయాలకు దూరంగా ఉంటామని చెప్పేసి రాజకీయ బడ్జెట్ల గురించి మాట్లాడుతున్నారు కదా, రైట్? అది ఇన్ఫ్లుయెన్స్ చేయటమే కదా, ఒక పార్టీని ప్రమోట్ చేయటమే కదా. విజయసాయిరెడ్డి గారు ఆయన డే వన్ నుంచి కూడా ఆయన బీజేపీని పొగుడుతున్నారు. ఎక్కడో నేను చూశాను విజయసాయిరెడ్డి గారు నేను రాజకీయాలకు దూరం అవుతున్నాను అని చెప్పేసి ఆ రాజకీయాలకు దూరం అయ్యే కాంటెక్స్ట్లో ఆయన విజయసాయిరెడ్డి గారి కుమార్తెను కానీ లేదంటే అల్లుడిని కానీ ఆయన ప్లేస్లో రాజకీయంగా పంపించడానికి బీజేపీలోకి ప్రయత్నం చేస్తున్నాడని ఎక్కడో ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ పెడితే చూశాను. అది anything is possible, right? ఇంక ఇలాంటప్పుడు చాలామంది తల్లి అంటే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయిన తర్వాత ఇక నుంచి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి వాళ్ళ కుమారుని తీసుకొచ్చి లేదంటే వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చి వారసుడిగా పెడుతున్నారు. ఇంక రాజకీయాలు తప్పుకున్నట్టు ఏం కాదు కదా. మీరు రాజకీయాల నుంచి తప్పుకుంటే మీ ఎంటైర్ ఫ్యామిలీ తప్పుకోవాలి. ఓకే, మీరు తప్పుకొని మీ వారసుని పెట్టిపోతే అండ్ వెనక నుంచి మీరు వారసుడి గైడెన్స్ ఇస్తుంటే మీరు రాజకీయాల్లో ఉన్నట్టే లెక్క. అది మీ వయసే తప్పుకున్నారు తప్ప రాజకీయాల నుంచి తప్పుకోలేదు అని మనం అనుకోవాలి. సరే, ఇది విజయసాయిరెడ్డి గారికి సంబంధించి ఆయన ట్వీట్ చేయకుండా ఉంటే బాగుండేదేమో. ఆయన తొందరపడి ఆయన ఒక్కరిని అనలేదు కదా, నలుగురితో కలిసి ఆయన అన్నప్పుడు ఈయన నాకు వ్యక్తిగతంగా కూడా అంటే ట్వీట్ పెట్టి ఆటకి వెళ్తున్నారా, జగన్ గారు ఏమనంటే ఈయన కూడా తిట్టడానికి రెడీగా ఉన్నారా, జగన్ గారు ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డి నన్ను మోసం చేశాడంటే ఆయన మళ్ళీ ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడా అని అనిపించింది. అంటే ఢీకొనటానికి సిద్ధంగా ఉన్నాడు అన్నటువంటి సిగ్నల్ అయితే విజయసాయిరెడ్డి గారు ఆ ట్వీట్ ద్వారా ఇచ్చారని ఒకటి అర్థమైంది. రెండోది షర్మిల గారు, మూడోది షర్మిల గారి విషయం మాట్లాడతాం. షర్మిల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి విలువలు విశ్వసనీయత నుంచి మాట్లాడుతున్నారు. నాకు చాలా రోజుల నుంచి కూడా షర్మిల గారి మీద నాకు ఒక అనుమానం ఉంది. ఏంటంటే ఇది ఇలా పబ్లిక్ వచ్చి తన పర్సనల్ ఇష్యూస్ని ప్రజలకు చెప్పుకోవడం వల్ల ఆమె సమస్య ఎలా సాల్వ్ అవుతుంది అనేది నాకు చాలా పెద్ద అనుమానం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీలో ఆస్తులు గొడవలు ఉన్నాయి. ఆస్తులు గొడవలు ఉంటే మీరు ఇలా ప్రెస్ మీట్కి వచ్చేసి ఇదిగో మా అన్న ఆస్తి ఇవ్వలేదు అని చెప్పడం ద్వారా ఎవరన్నా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇదిగో మీ చెల్లెలకి ఆస్తి ఇవ్వమని చెప్పగలిగిన వాళ్ళు ప్రజలు ఎవరన్నా ఉన్నారా నాతో సహా? ఇప్పుడు నేను చూశాను మీడియాలో ఆ ప్రెస్ మీట్కి వచ్చి మా అన్న నాకు ఆస్తి ఇవ్వలేదని పబ్లిక్ వచ్చి చెప్పారు. ఇప్పుడు నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మీ చెల్లెలకి ఆస్తి ఇవ్వలేదు నేను అడగలనా? పోనీ నేను కాదు, 5 కోట్ల జనాల్లో ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అడగలరా? ఆమె సమస్య సాల్వ్ అయిద్దా ప్రజలకు చెప్పడం వల్ల? పబ్లిక్ వచ్చి మీడియాకి చెప్పడం వల్ల ఆ సమస్య సాల్వ్ అయిద్దా? ఆమె సమస్య సాల్వ్ అవ్వాలి అంటే ఏ సుబ్బారెడ్డి గారినో చెప్పాలి, వాళ్ళ ఇంట్లో పులివెందుల్లో కుటుంబ సభ్యులకో చెప్పుకోవాలి, వాళ్ళు మాట్లాడుకోవాలి, కుటుంబ సభ్యుల మధ్య ఆ సమస్య సాల్వ్ అవ్వాలి తప్ప మీటింగ్ పబ్లిక్లోకి వచ్చేసి కుటుంబ సమస్యలు చెప్పుకోవడం వల్ల ఏం సాల్వ్ అయితే? ఇది సాల్వ్ అయిద్దని నేనైతే అనుకోవట్లా. ఒకటి పాయింట్, ఒక వన్ పాయింట్. రెండోది, ప్రతి పర్సనల్ ఇష్యూ కూడా మీడియాకి లీక్ చేయటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మరి వాళ్ళే ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా రాసిన ఉత్తరాలు మీడియాకి లీక్ అయినాయి, విజయసాయిరెడ్డి గారు కలిస్తే మీడియాకి లీక్ అయింది. విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారు కూడా నిన్న మీట్లో చెప్పారు. అది మీరు పర్సనల్గా కలిశారు కదా, విజయసాయిరెడ్డి గారు మీరు పర్సనల్గా కలిసినప్పుడు మరి ఆయన ఏం చెప్పారు అనేది కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పారు. చాలా సెన్సిటివ్ పర్సనల్ ఇష్యూస్ ప్రతి వాళ్ళలో. ఇప్పుడు నాకు బాగా క్లోజ్ ఉన్నటువంటి నా ఫ్రెండ్, నా అన్న, నా తమ్ముడితోటి చాలా పర్సనల్ ఇష్యూస్ తెలుస్తాయి. అది వాళ్ళు బయట పెడితే అది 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 ఇంక వాళ్ళు ఆలోచించుకోవాలి. అదెంత ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ అవసరం లేదు. అది విజయసాయిరెడ్డి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చెప్పారు? కుటుంబ సమస్యలు, ఆస్తుల గొడవలు అనేది ఒక రకంగా చెప్పాలి పబ్లిక్ అవసరం లేదు, ప్రజలకు అవసరం లేదు. ప్రజలకు అవసరం అంటే ప్రజలకి ఇంట్రెస్ట్ ఉండేది, అవన్నీ వినటానికి ఏదో ప్రజల్లో ఉత్సాహం ఉండిద్ది, ఎంటర్టైన్మెంట్ ఉండిద్దే తప్ప మీ సమస్యను సాల్వ్ చేయరు. They feel entertained but they don't solve your problem అని నా ఉద్దేశం. పోనీ ఇదేమైనా పార్టీకి హెల్ప్ చేసేదా విజయ షర్మిల గారు ఇలా పబ్లిక్ వచ్చి ఫ్యామిలీ ఇష్యూస్ చెప్పడం వల్ల పార్టీకి ఏమైనా హెల్ప్ అంటే పార్టీకి ఏం హెల్ప్ చేసేది? ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఓకే, ఆయన ఆస్తి అలా ఇవ్వడని చెప్పేసి మీకు అర్థమైపోయి పర్సనల్గా డ్యామేజ్ చేద్దాము లేదంటే పొలిటికల్గా డ్యామేజ్ చేద్దామని చెప్పేసి ఇలా పబ్లిక్ వచ్చి పర్సనల్ ఇష్యూస్ చెబుతున్నారనుకోండి, దీనివల్ల మీరు YSRCPని డౌన్ చేయగలరే తప్ప మీ అపోనెంట్ బీజేపీని డౌన్ చేయగలరా? మీ అపోనెంట్ టీడీపీని డౌన్ చేయగలరా? ఈ యొక్క పర్సనల్ ఇష్యూస్ పబ్లిక్ వచ్చి చెప్పడం వల్ల మీ అపోనెంట్స్ అయినటువంటి ఎన్డీఏ కూటమిని మీరు డౌన్ చేయగలరా? ఒక్క డౌన్ చేయలేరు కదా. ఓన్లీ జగన్ మాత్రం మీరు డౌన్ చేయగలరు. కానీ మీ అపోనెంట్ జగన్, మీ అపోనెంట్ ఎన్డీఏ కదా కాంగ్రెస్కి, మీ అపోనెంట్ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి కదా.
వాళ్ళు కదా మీరు అవతల రాహుల్ గాంధీని ఇబ్బంది పెడుతుంది కేంద్రంలో, వాళ్ళు కదా రాహుల్ గాంధీ మీద కేసులు పెట్టేసి మేము జైల్లో వేస్తామని చెప్తుంది రాహుల్ గాంధీని. మీ శత్రువులు ఎన్డీఏ కూటమి కదా, వాళ్ళని ఎలాంటి రాజకీయం వల్ల ఈ కాంగ్రెస్ వాళ్ళని ఎలా ఎదుర్కొనేది ఆంధ్రప్రదేశ్లో అనేది ఒక పెద్ద ప్రశ్న, ఇలాంటి రాజకీయం చేయటం వల్ల. ఓకే, ఇప్పుడు YSRCPలో కాంగ్రెస్ని సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. YSRCPలో అంటే కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ వాదులు. ఇప్పుడు YSRCPలో మోడీ గారు అభిమానులు ఉన్నారు, YSRCPలో ఉన్నారు 100%. అంటే బీజేపీ సాఫ్ట్ కార్నర్ ఉన్న వాళ్ళు YSRCPలో ఉన్నారు, కాంగ్రెస్ సాఫ్ట్ కార్నర్ ఉన్న వాళ్ళు YSRCPలో ఉన్నారు. నాలాంటి వాళ్ళు నేను YSRCPని సపోర్ట్ చేస్తాను, బట్ ఆయన సెక్యులర్ పార్టీకి నేను సపోర్ట్ చేస్తాను. ఓకే, అదే YSRCPలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు they have alliance, I mean link alliance కాకపోయినా sir they are very close associated with BJP for 5 years, 10 years YSRCP. ఈ కాంటెక్స్లో ఆ యొక్క బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా YSRCPకి దగ్గర అయి ఉంటారు ఈ కాంటెక్స్లో. బట్ ఇది వారసత్వంగా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి మాలాంటి వాళ్ళు ఉన్నాము. ఓకే, అక్కడ రెండు గ్రూపులు ఉన్నాయి YSRCPలో. ఈ రెండు గ్రూపులు ఉన్నప్పుడు జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేసుకొని వాళ్ళని మీరు కూటమిని మీ యొక్క ఇండియా కూటమి వైపుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఓకే, YSRCPని ఇది చేయడం వల్ల ఏమి లాభం అంటే, నేను రాజకీయంగా ఏమైనా లాభమా ఇలా పబ్లిక్గా వచ్చి చెప్పడం వల్ల షర్మిల గారికి అనేది నాకు పెద్ద ప్రశ్న ఇది. ఓకే, నేనేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి వైపుకి వస్తే మంచిదని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నా. మరి ఇలా అయితే ఎవరు రాలేరు కదా, ఇలా అయితే అడ్డుపడుతుంటే కష్టం కదా. ఇలాగా పర్సనల్ ఇష్యూసే తీసుకొచ్చి పబ్లిక్లో పడేస్తూ ఉంటే అది వాళ్ళు బలపడుతూ ఉంటారు కదా, అవతల ఎన్డీఏ కూటమి బలపడుతూ ఉంటుంది. అవతల బీజేపీ చూడండి, బీజేపీకి ఎంత ఓట్ షేర్ ఉందో ఇక్కడ కాంగ్రెస్కి అంతే ఓట్ షేర్ ఉంది. అక్కడ బీజేపీకి less than 1% vote share ఉంటే ఇక్కడ కాంగ్రెస్కి లెస్ దాన్ 1% ఓట్ షేర్ ఉంది. ఇద్దరు ఒకటే, బట్ బీజేపీ స్ట్రాంగ్ అయింది ఇప్పుడు. వై కాంగ్రెస్ ఎందుకు స్ట్రాంగ్ అవ్వలేకపోతుంది? బీజేపీ స్ట్రాంగ్ అయ్యే ప్రతిసారి కాంగ్రెస్ కూడా స్ట్రాంగ్ అవ్వాలని మాలాంటి వాళ్ళు కోరుకుంటాము. ఎందుకంటే మీరు బీజేపీని YSRCP వాళ్ళు కూడా మాట్లాడట్లేదు బీజేపీని గట్టిగా. ఓకే, అక్కడ మోడీ గారిని ఇబ్బంది పెట్టడం అంటే ఆయన హర్ట్ చేయటం, వీళ్ళకున్నటువంటి సమస్యలు వీళ్ళకున్నాయి కాబట్టి వీళ్ళు డైరెక్ట్గా టీడీపీని కొట్టినట్టుగా డైరెక్ట్గా బీజేపీని కొట్టట్లేదు వీళ్ళు. నేను అలాంటప్పుడు ఏమనుకుంటానంటే అవతల బీజేపీ బలంగా వస్తున్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పెరగాలని నేను కోరుకుంటా. ఇలా ఉంటే పెరగరు మీరు కాంగ్రెస్. ఇలాంటి రాజకీయం చేస్తే, ఇలా పర్సనల్ ఇష్యూస్ తీసుకొచ్చి పబ్లిక్లో వేస్తే ఎలా పెరిగింది కాంగ్రెస్? మీరు ఫోకస్ మొత్తం కూడా ఆ ఎన్డీఏ కూటమి మీద ఉండాలి, ఆ బీజేపీ వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళ మీద ఉండాలి. అదే నేనేమంటానంటే ఇప్పుడు షర్మిలా గారు ఇలా బయటకు వచ్చి ఈ పర్సనల్ ఇష్యూస్ని పబ్లిక్ ప్రెస్ మీట్లో పెట్టడం వల్ల ఆమె సమస్య సాల్వ్ అవ్వదు, I mean party సమస్య సాల్వ్ అవ్వదు, ప్రజలు ఎంటర్టైన్ అవుతారు, ప్రజలకు న్యూస్ వచ్చేది. జగన్మోహన్ రెడ్డి తిట్టడానికి అపోనెంట్స్కి ఆయుధాలు దొరుకుతాయే తప్ప I don't think it will solve our problem and the public problem both, Congress problem both. Okay, ఇది ఇంక ఇదేంటంటే ఈ క్యారెక్టర్లు, విశ్వసనీయత, విలువలు అనే వాటి గురించి మాట్లాడుకోవాల్సింది వీళ్ళు కాదు కదా. జగన్ గారి యొక్క కుటుంబంలో 3 తరాలు పనిచేసినటువంటి విజయసాయిరెడ్డి గారు, వాళ్ళ సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ మాట్లాడుకోవాల్సిందే. విశ్వసనీయత, విలువల గురించి ఎవరు మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు, TDP versus BJP, sorry BJP versus Congress, TDP versus YSRCP, opponents మాట్లాడుకోవాల్సిన పదాలు కదా ఇవి. మీకింత కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, కలిసి పెరిగినటువంటి వాళ్ళు మీరు మాట్లాడుకొని పబ్లిక్ మీటింగ్లోకి వచ్చేసి మీరు మాట్లాడుకోవటం ద్వారా ఏంటి ఉపయోగం అంటే అనేది నాకైతే అర్థం కాలేదు. Thank you.